నెల్లూరు జిల్లా కలువాయి మండలం తోపుగుంట గ్రామం నందు జొన్నల కొనుగోలు కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ప్రారంభించారు. ముందుగా పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం మన జిల్లాలో వెయ్యి ఎకరాలు సాగు చేయడం జరిగిందని, దాదాపుగా పదిహేను వందల టన్నులు దిగుబడి వచ్చే అవకాశం ఉందని, ఈ పదిహేను వందల టన్నులు పంటను కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పారు. కలువాయి మండలం చుట్టూ దాదాపు ఏడు వందల ఎకరాలు జొన్నలు సాగు చేయటం జరిగిందని, రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఈ కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
కొంతమంది జొన్నల కొనుగోలు కేంద్రం అందరూ ప్రారంభించడం జరుగుతుందండి. మన జిల్లాలో వెయ్యి మెట్రిక్ టన్నుల వరకు ప్రభుత్వం వారు అనుమతి అనుమతించారు కొనుగోలుకి. దాని రేట్ వచ్చి మన
కింటాకి ఇంతని అమౌంట్ పే చేస్తున్నాం. ఇప్పుడు అదేమి ఎంత పెట్టుకోవాలి?
అడగటం జరిగింది. అంటే ఇప్పుడు ఇప్పుడు వేసిన ఇప్పుడు వేసిన జొన్న విత్తనం ఈల్డింగ్ ఈల్డింగ్ ఎక్కువ, దిగుబడి ఎక్కువ రావటం లేదు. మాకైతే ఎమ్మెల్యే ఎంఎల్ మహాలక్ష్మి, అదే ఎన్ఆర్ఐ సీడ్స్ ఇవి ఎక్కువ ఈల్డింగ్ వస్తాయి, ఇవి మాకు ఏ గ్రేడ్లో లేదు కాబట్టి నెక్స్ట్ టైంకి ఏ గ్రేడ్లో ఇస్తే బాగుంటుంది అని చెప్పి అడగడం జరిగింది. నేను ఖచ్చితంగా దీన్ని పర్యవేక్షణలో తీసుకొని పై వాళ్ళ అధికారులతో డిస్కస్ చేసి వీళ్ళు అడిగిన మోడల్ని దాన్ని ఏ గ్రేడ్ కింద చేసి ఇక్కడికి వేసుకునేదానికి నేను ప్రయత్నం చేస్తానని కూడా మీకు తెలియజేస్తాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రొక్యూర్మెంట్ విధానాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఒక ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు ముందుకు నడిపిస్తున్నారు. మీకు తెలుసు, మొన్న ఖరీఫ్ సీజన్లో, ఇప్పుడు రబీ సీజన్లో కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు మూడు వందల యాభై కేంద్రాలు ఈ జిల్లాలో ప్రారంభించి ఎంతో విజయవంతంగా రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసి రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది.
ఎక్కడ రైతు ఇబ్బంది పడకూడదు, ఎక్కడ రైతు ఏ స్థాయిలో కూడా ఇబ్బంది పడకూడదు అనే ప్రక్రియతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. గత ప్రభుత్వంలో గత రెండు సంవత్సరాల నుంచి ప్రొక్యూర్మెంట్ కార్యక్రమమే లేదు. ఈ సంవత్సరం మనం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకు నడిపిస్తున్నారు. దాంట్లో విజయవంతంగా మన జిల్లాలో గత రెండేళ్లుగా లేదు సీఎంఆర్, ఈ సంవత్సరం ప్రారంభిస్తాం. కనీసం తొంభై వేల టన్నులు మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని మనం సేకరించడం జరిగింది. రెండు వందల కోట్లు ఈరోజు రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. దాన్ని దాంట్లో ప్రక్రియగా ఈరోజు మనం జొన్నలు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసేదానికి ఒక అడుగు ముందుకేసి ఈరోజు మన జిల్లాలో వెయ్యి ఎకరాలు జొన్నలు సాగు చేయడం జరిగింది. దాదాపు పదిహేను వందల టన్నులు ఈరోజు మనకి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఈ రైతు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఈ పదిహేను వందల టన్నులు కూడా ఈరోజు ధాన్యాన్ని రైతు ప్రభుత్వం సేకరించేదానికి అంగీకరించడం, దాంట్లో భాగంగా ఈరోజు మనం ఈ కొనుగోలు కేంద్రం ప్రారంభించుకోవడం రావడం జరిగింది. ఎందుకంటే ఈ కలువాయి మండలంలో తోపుకుంటా ఈ చుట్టుపక్కల కలువాయి మండలంలోనే దాదాపు ఏడు వందల ఎకరాల దాకా జొన్న పండించడం జరిగింది. కాబట్టి ఇక్కడే ఎక్కువ మంది రైతులు కూడా రెండు వందల యాభై మంది రైతులు ఈరోజు ఈరోజు జొన్న ఈ చుట్టుపక్కల ఈ మండలం చుట్టూరు పండించడం జరిగింది. ఇక్కడ ఏ రైతుకు కూడా ఏ స్థాయిలో కూడా ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఈ కొనుగోలు కేంద్రం ప్రారంభించి ఈ ఈ జొన్నను మనం ప్రభుత్వం కొనుగోలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు చాలా మంది రైతులు చెప్పడం జరిగింది, అడగడం జరిగింది. ప్రధానంగా మనం ప్రభుత్వం దీనికి జొన్నకి ఒక కిలో ముప్పై మూడు రూపాయల డెబ్బై ఒక్క పైసా గిట్టుబాటు ధర నిర్ణయించడం జరిగింది. అంటే క్వింటాల్కి మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయలు ఈరోజు ప్రభుత్వం గిట్టుబాటు ధర నిర్ణయించింది. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం పెంచి ఈరోజు రైతులకి ప్రోత్సహించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాదు ట్రాన్స్పోర్ట్ ఇంకోటి, రైతు ఎక్కడ ఇబ్బంది పడకుండా దానికి ఒక ఫోన్ కాల్తో కూడా మీకు షెడ్యూలింగ్ వచ్చే వ్యవస్థను కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. Seven double three seven three five nine three seven five అనే ఫోన్ నెంబర్ సెల్ ఫోన్కి వాట్సాప్ మెసేజ్ హాయ్ అని పెడితే మీకు షెడ్యూలింగ్ ఆప్షన్ వస్తుంది. తద్వారా మీరు మీరు పండించిన జొన్న ధాన్యాన్ని, జొన్నని ఈరోజు మీరు కొనుగోలు చేసుకు అమ్ముకునే ప్రయత్నం మీరు చేసుకోవచ్చు, ఈజీగా వస్తుంది. అది లేదు ఆ ప్ర ఆ ప్రయత్నం కూడా మీరు చేయలేదంటే ఇక్కడ ఉండే మన అగ్రికల్చర్ ఆఫీసర్ ఆర్ఎస్కే వస్తే మీరు కలిస్తే ఈయనే వచ్చి ఏవో గారు, ఏవో గారి అసిస్టెంట్లు వచ్చి మీకు షెడ్యూలింగ్ ఇచ్చి మీ ధాన్యాన్ని, మీ జొన్నలు కొనుగోలు చేస్తారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీగా చేస్తారు. మీరు తరుగు విషయంకి వస్తే యాభై కిలోలు బస్తాకి ఒక కిలో, యాభై ఒక కిలో ఈ ఖరీదు బ్యాగ్తో పాటు మీకు సరిపోతుంది. నెక్స్ట్ నాకు తెలిసి ఇక్కడ ఉండేది ఏడు వందల టన్నులు రావచ్చని, ఏడు వందల పుట్లు రావచ్చు లేదా ఏడు వందల ఏడు వందల టన్నులు రావచ్చు సుమారు, లేదంటే ఐదు వందల యాభై ఆరు వందల టన్నులు రావచ్చు ఈ మండలంలో. అంటే ఇరవై ఐదు లారీ ట్రాన్స్పోర్టేషన్ సరిపోతుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రభుత్వమే భరిస్తుంది. అమ్మానీల వరకు నేను ఏర్పాటు చేసుకున్నా, అమ్మానీలకు కూడా ఇవ్వాల్సిన అమౌంట్ కూడా మీకు టోటల్గా మీ అకౌంట్లో జమ చేయబడతాయి. మీరు ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల మీ ఖాతాలో డబ్బులు జమ పడుతున్నాయి కూడా మీకు తెలియజేస్తున్నా. ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే, twenty four to forty eight అవర్స్లో మీరు ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యానికి అమౌంట్ మీ అకౌంట్లో జమ చేయబడతాయి. ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ఏవో ఆఫీస్కి వచ్చి చెప్తే ఇమీడియట్ మీకు ఎప్పుడు లారీ వస్తుందో కూడా తెలియపరుస్తారు. ఈ ఎందుకంటే ఈ ప్రక్రియ ఆల్రెడీ మనం ధాన్యం విషయంలో కూడా చేస్తూ ఉన్నారు. అందరికీ ఎక్కడ.
ఈ జొన్నల కొనుగోలు కేంద్రం గురించి మనోళ్ళు కొన్ని డౌట్లు అడగటం జరిగింది. సరే సారు కూలంకషంగా అన్ని మీకు చెప్తారు. అదేవిధంగా ఇక్కడ సివిల్ సప్లై సార్ ఒకటే చెప్తున్నారు, కొన్ని వేణుగోపాల్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అమాలీలు మనమే పెట్టుకోవాలంట, కానీ అది రిటర్న్ మనకు మన అకౌంట్లో వేస్తారు. ట్రాన్స్పోర్ట్ మనకు సంబంధం లేదు, ఏ రోజుకి ఆ రోజే ట్రాన్స్పోర్ట్ లారీలు పంపించి చేస్తారు. ఇంకో అసలు ముఖ్యమైనది శ్రీధర్ అడిగాడు, ఈ ఈ వెరైటీ నేను కూడా వేసా, ఈ వెరైటీ ఈల్డింగ్ తగ్గింది. జనరల్ గా హైబ్రిడ్ వెరైటీలు అంటే మ్యాక్సిమం ఇరవై క్వింటాలు తక్కువ లేకుండా ఎకరానికి నలభై క్వింటాల వరకు పండించే రైతులు తోపుట్లో ఉన్నారు. అన్ని గ్రామాల్లో కూడా ఇరవై క్వింటాలు తక్కువ లేకుండా పడతాయి. ప్రభుత్వం వారు ఈ ఈ గ్రేడ్ వన్ కే కొనుగోలు చేస్తున్నారు. గ్రేడ్ బిలో ఉన్నాయి అవి ఇందాక చెప్పిన వెరైటీలన్నీ. ఆ వెరైటీ కూడా కొంటామంటే రైతుకు మేలు జరగద్దని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా సివిల్ సప్లై సార్ కూడా నెక్స్ట్ ఇయర్ హైబ్రిడ్ వెరైటీ, ఆ వెరైటీలు పండించేదానికి రైతులు ముందుకు వస్తారు. మీరు వాటిని ఒక కొంచెం అమౌంట్ తక్కువ తక్కువైనా కానీ గవర్నమెంట్ తరఫున కొనిస్తే అదే వెరైటీలు పండిస్తామని అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేసుకుంటూ.
జొన్నల విక్రయ కేంద్రం ప్రభుత్వమే రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి మన పట్టాభిరామరెడ్డి గారు చెప్పినట్టు కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల ఇబ్బంది లేకుండా రైతు ఖాతాల్లో డబ్బు పడిపోతుందంటే చంద్రబాబు ప్రభుత్వం ఆయన పడతాయి అంతే. రైతుల కోసం ఈ విధంగా ధాన్యం, అన్ని రకాల ధాన్యాలు కొనుగోలు చేసేదానికి ప్రభుత్వం కంకణం కట్టుకొని ముందడుగు వేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా ఈ విక్రయ కేంద్రాన్ని ప్రారంభించేదానికి ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి గారికి కూడా మన తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఆయన గత ఇరవై సంవత్సరాల నుంచి నాకు స్నేహితుడు, ఆయన నాకు ముఖ్యుడు. అందువల్ల మన మండలంలో ఏదైనా సివిల్ సప్లై స్టేట్ డైరెక్టర్గా ఉన్నాడు కాబట్టి వాటికి సంబంధించి కలువాయి మండలం రైతులకు ఏదైనా అవసరమైతే ఆయన నాకు నమ్మకం పూర్తిగా చొరవ తీసుకొని ముందుండి మన రైతులకు ఇంకెవరికైనా కూడా ఆయన వరకు సివిల్ సప్లైస్లో ఏదైనా అవసరం ఉన్నా కూడా చేస్తాడని పూర్తి నమ్మకం ఉంది. అందువల్ల అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. అందువల్ల ఈ రెండు మాటలతో నేను.